Praise the Lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి అలా కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించేందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినం మనం దేన్ని ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది చాలా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు చేస్తున్న పనులు కావచ్చు, వాళ్ళు చదువుతున్న చదువులు కావచ్చు. ఈ మధ్యన ఇంటర్మీడియట్ రిజల్ట్ కూడా వచ్చింది. అనేక మంది ఎలా బాధపడుతుంటారంటే, నేను ఎంత బాగా కష్టపడి చదివాను, నేను ఎంత కష్టపడి పనిచేశాను, అయినా కానీ నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, నాకెందుకు గుర్తింపు రావట్లేదు, నేను చేస్తున్న పనికి ఎందుకు గుర్తింపు రావట్లేదు అని చాలామంది బాధపడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి విద్యార్థి అనుకుందాం, మంచి టాపర్ అయిన విద్యార్థి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకొని కూడా అతను ఎవరు గుర్తించకపోతే అతనికి కలిగే బాధ అంతా ఇంత కాదు. ఒక ఉద్యోగి ఒకరి దగ్గర పనిచేస్తున్నప్పుడు అక్కడ పోటీతత్వం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇతను మంచిగా పనిచేసి ఇంకొకడు పని చేయకపోయినప్పటికీ కూడా యజమానుడు వాణ్ణి పొగుడుతూ వీని తిట్టినట్లయితే మంచిగా పనిచేసే వ్యక్తికి వచ్చే కోపం కావచ్చు, అతనికి వచ్చే బాధ కావచ్చు, అంతా ఇంతగా ఉండదండి. కాబట్టి ఈ దినం మనం దేని ధ్యానించుకోబోతున్నామంటే, అసలు మనం ఎలా గుర్తింపబడాలి? మనం మంచి పనులు చేస్తే దేవుడే ఖచ్చితంగా మనల్ని గుర్తిస్తాడు. ఈ దినమందు మనం అటువంటి ఒక వ్యక్తిని బైబిల్ గ్రంథం నుంచి చదువుకుందాం. అతను ఎవరంటే మనకు అందరికీ బాగా తెలిసినటువంటి అబ్రహాముకు కుమారుడు ఇస్సాకు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇస్సాకు మనవడైన యోసేపు గారండి. ఈ యోసేపు గారు చాలా నీతిమంతుడైన వ్యక్తి. అతను చాలా యథార్థవంతుడు, మంచి పనులు చేసేవాడు. తన తండ్రిని గౌరవిస్తూ, తన అన్నలను ప్రేమిస్తూ, దేవుని యందు యథార్థత కలిగిన వ్యక్తి అయి ఉంటూ, దేవుని తోడు కలిగిన వ్యక్తి ఈ యోసేపు. ఈ యోసేపు ఎటువంటి మంచి పనులు చేసేవాడంటే, తన దేవుడు గురించి కలలు కనేవాడు, దేవుడు అతనికే దర్శనాలు ఇచ్చేవాడు. అంత గొప్ప వ్యక్తి ఈ యోసేపు. కానీ అతని అన్నలు అతని మీద పగపట్టి అతన్ని ఐగుప్తుకు పంపివేశారు. మంచి పనులు చేసిన దానికి వచ్చిన ప్రతిఫలం ఏమిటంటే చెరసాలకు కొనుక్కోబడడం. కానీ అతను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా, పోతిఫర్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా, చెరసాల వంటి ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మంచి పనులు చేస్తూ వచ్చాడు. దేవుని తోడు కలిగి ఉన్నాడు కాబట్టి అక్కడ కూడా తలగా నియమింపబడ్డాడు. కానీ అక్కడ అంత మంచి పనులు చేసినప్పటికీ కూడా, అందరినీ సరిగా చూసుకున్నప్పటికీ కూడా, తన ఇల్లంతటినీ కూడా గమనిస్తున్నప్పటికీ తన భార్య ద్వారా, పోతిఫర్ భార్య ద్వారా తప్పు జరిగి ఆ నింద కూడా ఇతని మీదనే పడింది. ఎంత గొప్ప కష్టం వచ్చిందండి. చిన్న చిన్న తప్పులు చేసిన వారికే ఈ దినమందు గొప్ప శిక్షలు పడుతున్నాయి. కానీ అతను ఏ శిక్ష చేయనప్పటికీ కూడా అతనికి గొప్ప శిక్ష పడింది. రాజదేహ సంరక్షకుల అధిపతి, అనగా రాజును ఎవరైతే సంరక్షిస్తూ ఉంటారో రాజు విషయంలో తప్పు చేసిన వంటి ఖైదీలుండే చెరసాలలో యోసేపుని వేశారు. కానీ ఇవన్నీ జరిగినప్పటికీ దేవుడు చూస్తూ ఊరుకున్నాడండి. దేవుడు ఖచ్చితంగా యోసేపును చూశాడు కాబట్టి దేవుడు యోసేపును ఒక్కసారిగా పైకెత్తాడు. ఐగుప్తు రాజ్యానికి అధిపతిగా యోసేపుని దేవాది దేవుడు తయారు చేశాడు. కాబట్టి మనం ఏ ఒక్కరోజు కూడా నిరాశ పడిపోకూడదు. ఏమని, నేను ఎన్ని మంచి పనులు చేసినా నాకెందుకు గుర్తింపు రావట్లేదు, నేను ఎన్ని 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 మంచి పనులు చేసినా కూడా నన్ను ఎవరు ఎందుకు గుర్తించట్లేదని మనం బాధపడాల్సిన పని లేదండి. యోసేపు వలె మనం నిరీక్షణ, ఓపిక, సహనం కలిగి ఉన్నామంటే దేవుడే మన కష్టాన్ని గుర్తించి మనకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే రెండో వ్యక్తి బైబిల్ గ్రంథంలో మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి యోబు గారు. ఈ యోబు గారు కూడా యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు. ఈ భూమి మీద అంతట్లో కూడా అటువంటి యథార్థవంతుడు ఎవ్వరూ లేరని యేసు ప్రభుల వారే సాక్ష్యం ఇస్తున్నారు. అటువంటి గొప్ప వ్యక్తికి ఎందుకు అన్ని కష్టాలు కలిగాయి? అతను ఎంత మంచి పనులు చేసినా కూడా ఎందుకు అటువంటి కష్టాలు కలిగాయి అంటే, మొదటిది మనల్ని పరీక్షించడానికి జరుగుతాయి. రెండవది మనం నిలబడగలమా లేదా, మనం దేవునిలో ఉండగలమా లేదా అని సాతాను మనల్ని పరీక్షిస్తాడు. కాబట్టి యోబు కూడా ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ ఆఖరికి దేవుడు అతను ఏం చేశాడంటే రెండంతల ఆశీర్వాదంతో నింపాడు. తనకు ఉన్నదానికంటే రెండంతలుగా దీవించాడు. కాబట్టి ఏ ఒక్కరు కూడా నిరాశపడకండి. నేను చేస్తున్న పనికి ప్రతిఫలం రావట్లేదే అని బాధపడకండి. దేవుణ్ణి ప్రార్థించండి. ఓర్పు కలిగి నిరీక్షణ కలిగి యోసేపు వలె ఉండండి. గొప్ప స్థానానికి మీరు ఖచ్చితంగా చేర్చబడతారు. ఈ వాక్యం మనందరికీ వర్తిస్తుంది. కాబట్టి నువ్వు నేను మనం అందరం కూడా ఓర్పు ఓర్పు కలిగి ఉందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.